ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం ఓం మంగళం కపిలాక్షం ధూపోయం ధూపమాఘ్రాపయామి సాత్యం త్రివత్సం నిత్యం మంజునాథ జ్యోతిర్మయ మంగళం దేవాయ భగవాన్ నమోస్తే.
కొంచెం నా నా కొంచెం వెనక్కి నా.
కొంచెం కొంచెం బాబు.
మా కొంచెం వెనక్కి రండి.
భారత్ మాతాకి జై చెప్పి అందరికీ స్వాగతం చెప్పండి. మా మిగతా కూడా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ
పైకి
అడ్డం వస్తుంది.
ఈ పక్క కెమెరాలు చూస్తున్నా.
ఫస్ట్ అక్క నువ్వేళ్ళు మొత్తం స్త్రీశక్తిని మొత్తం వివరిస్తున్నావు.
ఓన్లీ లేడీస్ మాత్రం పోండి.
ఒక నిమిషం, నేను ఆ పక్క వెళ్ళిపోతాను, మళ్ళీ మీరు వెళ్ళిపోతారు. రైట్ రైట్
కా రాండి కా కా ముగ్గురు ముగ్గురు లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి.
మహిళలు మాత్రం చేస్తారు.
కా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. కా, రండి కా.
కూర్చునేసేయండి.
వెనక్కి బా, వెనక్కి బా.
మీరు వెనక్కి
ఆడో కూర్చోక.
ఏం లేదు, కొంచెం ముందు బాబు. చోట ఎక్కడో సీట్ ఉంటే అక్కడ కూర్చోండి. ఓకేలేండి సార్, పంచేకే అయిపోతే మనం దిగేస్తే వాళ్ళకి కంఫర్ట్ అయిపోతుంది.
సార్ సార్ కొంచెం సైడ్ వచ్చేది సార్.
సైడ్ రండి.
సెకండ్.
ఇచ్చినారు సార్, అందరికి ఇచ్చారు. మేము తిన్నట్టే లేదు సార్, మీరు వచ్చినారంటే మాకు స్వీట్ ఉన్నట్టే.
ఆధార్ కార్డు అట్లా పెట్టుకోండి ఎవరైనా టికెట్ పట్టినప్పుడు.
వద్దు, ఉండు ఉండు ఉండు, ఒక్క నిమిషం. డిఎం సార్ ఎక్కువ వద్దు. పోనీ ఉండు కుమార్,
ఒక లేడీకి ఇస్తాము ఫ్రీ టికెట్ ఇచ్చేసి వీళ్ళని ఎక్కడి వరకు తిప్పుతారు ఇప్పుడు?
ఇస్తాం సార్, ఇస్తాం సార్. సార్ ఈ బస్సు అనంతపురం పోతుంది సార్, పోయే వాళ్ళు పోవచ్చు, అక్కడ ప్లాట్ఫామ్ మీద పెట్టేద్దాము. ఈ పక్క బస్సు ఏమో ఇది ఎన్పి కుంట వరకు పోతుంది సార్. అది పెట్టి ఇంకే ఇంకే బస్సులోనైనా ఇవ్వచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు.
ఒక నిమిషము పది నిమిషాలు లేట్ చేసి వాళ్ళకి స్వీట్ గీట్ ఇచ్చి పంపిద్దాం.
ఏ బస్సు ఎక్కినా. సరే సార్, ఓకే సార్, సరేలేండి సార్. మీరు మీరు రండి, కండక్టర్ రమ్మని సార్.
ఇదిగో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ సిక్స్లో భాగంగా ప్రధానమైనటువంటి హామీ స్త్రీశక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము కార్యక్రమము మొదలు పెడుతున్నటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు ఆర్టీసీ పెద్దలు ఎస్టీఐ పెద్దన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఆర్టీసీ డిఎం మైనుద్దీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా తోటి కూటమి కుటుంబ సభ్యులకు, నాయకులకు, పేర్లు చెప్తామంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు, అందరికి కూడా మా కుటుంబ సభ్యులే వీళ్ళు. ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా కూటమి కుటుంబ సభ్యులకు, మా సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక మంచి రోజు, కులాలకు మతాలకు లింగభేదం లేకుండా మనమందరం కూడా సంతోషంగా ఒక పండగ జరుపుకునేటువంటి జాతీయ పండగ రోజున మీకు గౌ మిమ్మల్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారి ఆలోచన చేయడం అనేది మొదటిగా ఒక అద్భుతమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మామూలుగా మొన్నటి వరకు టీవీలో చూసుంటారు మీరు, మహిళలే మహారాణులు అని చెప్పేసి టీవీ షో చూసుంటారు. చూసినారేమ్మా? అందరూ చూసినారా? ఇది ఆ షో అయిపోయింది, మర్చిపోయి ఉంటారు. దాదాపు రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు నిజ జీవితంలో మహిళలే మహారాణులు అని చూపించేటువంటి కార్యాచరణలో పెడుతున్నటువంటి ఆలోచన కానీ, మీ పట్ల గౌరవం కానీ, ప్రేమ కానీ, అంకిత భావం కానీ, మీ జీవితంలో సాధికారికత సాధించాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం ఆలోచన చేస్తే ఇది వాస్తవ రూపం దాలుస్తుంది అనేది వాస్తవం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇందాక వక్తలందరూ కూడా చెప్తూ వచ్చున్నారు, ఈ రాష్ట్రంలో మహిళలకు మొదటి దర్జానిచ్చిండేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కుకు కల్పిస్తూ మొదలు పెడితే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా సంఘాలని తీసుకొచ్చి, ఇప్పుడు దాదాపు మీరే ఉన్నారు ఇక్కడ, నాకు తెలిసి గ్రూప్లోనే ఉన్నారు కదా, ఇక్కడ ఎక్కువ గ్రూప్లోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు మొదలు పెట్టినారనేది ఎంతమందికి తెలుసు నాకైతే తెలియదు. మామూలుగా మిమ్మల్ని ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు వాడేసే పరిస్థితికి వచ్చేసినారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మిమ్మల్ని రాజకీయాలకు వాడాలని కాదు. మహిళలు భౌతికంగా సృష్టిలో, భౌతికంగా అంటే శారీరకంగా కొద్దిగా బలహీనంగా ఉంటారు, సమాజంలో కూడా ఒక బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు, కుటుంబ నేపథ్యంలో కూడా భారతీయ కుటుంబ వ్యవస్థలో కూడా ఆర్థికంగా భర్త మీద ఆధారపడి జీవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వాళ్లకు స్వావలంబన ఉండాలా, వాళ్ళకు ఆత్మవిశ్వాసం ఉండాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు భర్త ఏ పరిస్థితుల్లో ఉన్నా అటు పెడదారులు పట్టినా కూడా మా బిడ్డల్ని నేను సాక్కోగలను. ఎందుకంటే బిడ్డల మీద తల్లులకే ఎక్కువ కమిట్మెంట్ ఉంటుంది, కుటుంబ పోషణ వాళ్ళకే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఆ ప్రేమానురాగాలు ఉన్నాయి కాబట్టి మీకు సమాజంలో గౌరవం ఉంది. ఆ బాధ్యతను నిర్వహించడంలో కానీ నిర్వర్తించడంలో కానీ ఎప్పుడు కూడా మీరు ముందు వరుసలో ఉంటారు కాబట్టి మీ జీవితాల్లో ఆ రకమైనటువంటి ఇబ్బందులు రాకూడదనే ఆలోచనతోనే స్వయం సహాయక సంఘాలు మొదలుపెట్టినటువంటి ఘనత కూడా డ్వాక్రా మహిళా సంఘాల పేరు మీద చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో పుట్టినటువంటి సంఘాలు ఇవి. ఈ రోజున రూపుదిద్దుకొని కోఆపరేటివ్ సిస్టంలో అతిపెద్ద కోఆపరేటివ్ సిస్టంగా ఎదుగుదలైనటువంటి డ్వాక్రా మహిళా సంఘాలు. ఈరోజు దానికి విపరీతమైన పోటీ ఉంది అధికారం వస్తే, ఎందుకంటే ఆర్థికంగా బలం బలమైనటువంటి వ్యవస్థ. మరి అక్కడి నుంచి తర్వాత మీరు ఒకసారి ఆలోచన చేస్తే గతంలో దీపం పథకం కింద గ్యాస్ స్టవ్ ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి, అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎంతమంది దీపం పథకం కింద స్టవ్లు వచ్చినాయేమో అప్పట్లో? దీపం పథకం కింద స్టవ్లు వచ్చిన వాళ్ళు అంటే దాదాపు ఇది జరిగి ఒక ఇరవై ఏళ్ళు పైన అయింది. చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు సంఖ్య తక్కువ ఉండొచ్చు, తరం మారింది. ఇరవై ఏళ్ళు అంటే చాలామంది మారింటారు, వయసు అయిపోయిన వాళ్ళు ఉంటారు, కొద్దిమంది కాలం చెల్లిన వాళ్ళు ఉంటారు, కొద్దిమంది యంగ్ జనరేషన్ ఉంటారు. ఇవన్నీ వచ్చినా ఇప్పటికి చేతులు ఎత్తేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం చేసినటువంటి కార్యక్రమాలు మూడు తరాల తర్వాత కూడా చేతులు ఎత్తేటువంటి పరిస్థితులు కల్పిస్తున్నాయనేది మీరు అందరూ ఆలోచన చేసుకోమంటున్నారు.
తర్వాత మళ్ళీ అధికారం లేక వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా దీపం పథకం టూ కింద మొదటిగా మీకు సబ్సిడీ ఇస్తామంటే కొంతమంది మాకు సబ్సిడీ పడలేదంటా ఉంటే ఈ రోజున మీరు సబ్సిడీ అయినా అవైల్ చేసుకోవచ్చు, లేదంటే ఉచితంగా సిలిండర్లైనా తీసుకునేటువంటి వెసులుబాటు కల్పించినటువంటి మనసున్నటువంటి మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్ర ఖజానాలో డబ్బులుండి చేయడం లేదమ్మా. రాష్ట్ర ఖజానాకి జగన్మోహన్ రెడ్డి బొక్క పెట్టేసి మద్యం వ్యాపారం చేసి మీ మొగుళ్ళ జోబులకు కత్తిరించేసినాడు, మీ పిల్లల జీవితాలను నాశనం చేసినాడు. ఈ రాష్ట్ర ఖజానా కూడా చిల్లుపడే విధంగా తీర్చిదిద్దుకొని ఆయన డబ్బులు కొట్టేసి మూడు పిల్లలు జల్సాగా ఉన్నారు. కానీ మనమే రాష్ట్రమే అప్పుల్లో కూరుకుపోయింది. ఇంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఇచ్చినటువంటి మాట మేరకు సంక్షేమం అనేది ఎప్పుడు కూడా కుంటుపడకూడదనే ఆలోచనతోనే నిరంతరము సంక్షేమం అమలు చేసేయడం చేయడంలో ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా సంక్షేమం అమలు చేయనంతవంటి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఇది వాస్తవం. మీరందరూ కూడా బాగా మనసు పెట్టి వినాలి. ఇది వికలాంగులకు ఆరు వేలు పెన్షన్లు ఇచ్చేటువంటి ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదహారు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి, పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వం కూడా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇవన్నీ కూడా వాస్తవాలే, నగ్న సత్యాలే అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇందాక బస్సుల గురించి చెప్తా ఉన్నారు మా పెద్దన్న గారు. మొదటేమో మా డిఎం గారు కసరత్తు చేసిన అన్నాడు, బాబు కస పోసుకుంటున్నాడు. ఆయన కసరత్తు కూడా మొదలు పెడితే బాగుంటుంది. డిఎం గారు మీరు కూడా మీరు కసరత్తు పెట్టి మళ్ళీ దీని మీద కసరత్తు పెడితే మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి కూడా కోరుతాను. మాకు అందరికి అవసరం మీ ఆరోగ్యం కూడా, ఎందుకంటే మీ మీద రేపటి నుంచి ఇంకా ఒత్తిడి పెరగబోతుంది మా సోదరిమణులది. అంతేకాకుండా వాళ్ళని మీరు ట్రీట్ చేసే విధానం ఈ రోజు నుంచి మామూలుగా ఫ్లైట్లో పోతే ఎకానమీ క్లాస్ ఉంటుంది, బిజినెస్ క్లాస్ ఉంటుంది. బిజినెస్ క్లాస్లో పోయినప్పుడు హాట్ టవల్ ఇస్తారు, లేదు కోల్డ్ టవల్ ఇస్తారు. నెక్స్ట్ త్రీ మిగతా కూడా రిఫ్రెష్మెంట్స్ కూడా ఉంటాయి, అతిథి మర్యాదలు పెద్ద ఎత్తున ఉంటాయి. మీరు వాళ్ళని ఆ రకంగా ట్రీట్ చేయమని చెప్పేసి మీకు ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళని గౌరవంగా చూడాలా, ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని చెప్పేసి తక్కువగా చూడొద్దండి. తక్కువగా చూస్తే ప్రభుత్వం ఓర్చుకోదు, ముఖ్యమంత్రి అస్సలు ఓర్చుకోడని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను. కాబట్టి వాళ్ళని ఫ్లైట్లో బిజినెస్ క్లాస్ వాళ్ళు మరి మీరు రిఫ్రెష్మెంట్స్ ఇవ్వలేకపోవచ్చు, హాట్ టవల్ ఇవ్వలేకపోవచ్చు, లేదు కోల్డ్ టవల్ ఇవ్వలేకపోవచ్చు, కానీ వాళ్ళతో ప్రవర్తించే తీరు కానీ, వాళ్ళతో సంభాషించేటువంటి భాష కానీ, వ్యవహరించే తీరు కానీ అత్యంత గౌరవప్రదంగా వాళ్ళని చూడమని చెప్పేసి కూడా మీ వాళ్ళందరి తరపున, మా సోదరిమణుల తరపున మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అదే మీరు ఈ ప్రభుత్వానికి ఇచ్చేటువంటి కానుక అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంతేకాకుండా మీరు అందరూ కూడా గమనిస్తే అమ్మా, ఎన్నికలప్పుడు చాలా మంది వస్తూ ఉంటారు, హామీలు ఇస్తూ ఉంటారు, కనపడకుండా వెళ్ళిపోతారు. కానీ మొదటి సంవత్సరంలోనే రాజకీయాలు ఎట్లుంటాయంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నాడు. మూడు వేల పెన్షన్ ఎన్ని సంవత్సరాలు చేసినాడమ్మా? ఐదేళ్ళు చేసినాడు, పెంచుకుంటూనే పోతాను. కానీ బొక్కబడి ఉండే ఖజానాన్ని ఇచ్చేసి, ఖాళీ ఖజానాన్ని ఇచ్చేసి, ఖాళీ ఖజానా కూడా కాదు, మైనస్లో ఉండే ఖజానాన్ని అప్పచెప్పి సంవత్సరం లోపలే క్యూఆర్ కోడ్ పెట్టుకొని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ప్రజల దగ్గరికి వస్తారట. మీ ఇండ్ల దగ్గరికి ఎవరన్నా ఈసారి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్తే మీరు ఇండ్లకు పోయినాక మీరు ఏం సమాధానం చెప్తారమ్మా ఈసారి? చెప్పండి అమ్మా. ఇన్ని ఈ సంవత్సర కాలంలోనే దాదాపు మీ పెన్షన్లు పరగలతోనే కొట్టండి, చేతులతో కొట్టద్దు. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి మాట ఇచ్చినాము ఎన్నికలప్పుడు అని చెప్పేసి ఆ మూడు నెలలకు కూడా వెయ్యి రూపాయల లెక్కన ఏదైతే వ్యత్యాసం ఉందో ఏడు వేలు అందజేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని. నువ్వు వెయ్యి రూపాయలు పెంచేకి ఐదు సంవత్సరాలు ఏడుస్తూ పెంచితే మొదటి సంవత్సరంలోనే మూడు నెలలకు కూడా డబ్బులు కట్టిండే ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించేటువంటి అర్హత కానీ, ఆయనని ఆయన గురించి విమర్శించేటువంటి అర్హత కానీ వాళ్ళకు లేదని తెలియజెప్పండి. అంతేకాకుండా ఇచ్చినటువంటి హామీలు మొదటి సంవత్సరంలోనే ఆయన చాలా చెప్పినాడు. జాబ్ క్యాలెండర్, మీ పిల్లలు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాడమ్మా? గంజాయి ఎంత దొరుకుతుందమ్మా? ఈ గంజాయి నివారించేకి మా నడుములు ఇరిగిపోతాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు పోలీసు వాళ్ళతో పాటు మేము ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది మన బిడ్డల కోసం. మీ ఇళ్లలో బాధ ఉంది, మీ పిల్లలు చెడిపోతానని బాధ ఉంది. రాత్రులు ఎనిమిది తర్వాత తొమ్మిది తర్వాత మీరు అందరూ కూడా రోడ్డు దిగి బస్సు నుంచి ఇళ్ళకి పోవాలంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైల్వే స్టేషన్ దగ్గర తిరగాలంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము ఈగిల్ టీంని ఏర్పాటు చేసింది. మేమైతే కదిరిలో ప్రత్యేకంగా చొరవ తీసుకొని గంజాయి మీద, పోలీసుల మీద అపారమైనటువంటి ఒత్తిడి తెచ్చి కొద్ది వరకు కట్టడి చేయగలుగుతున్నాం. ఇంకా ఒక అక్కడక్కడ కొద్దిగా మాకు ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయి, అది కూడా వందకు వంద శాతం వచ్చే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా మాట ఇస్తాను. ఎందుకంటే ఈ బిడ్డలు అనే వాళ్ళే దీనికి సంపద. వచ్చే రోజుల్లో ఈ ఊటి ఈ ఊరి సంపద మీ కుటుంబానికి మాత్రమే కాదు, మంచి బిడ్డలు తయారై సమాజంలోకి వస్తే ఆ ఊరు మంచిగా ఉంటుంది, ఆ ప్రాంతం మంచిగా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు మంచిగా ఉంటాయి.
ఆ ప్రాంతం ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలోనే జీవితాలు ఉంటాయి, సంతోషం అనేది వెల్లివిరుస్తూ ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంట్లో మద్యాన్ని చేర్చినాడు. మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అని మిమ్మల్ని అందరినీ ఏమార్చి ఆయనే సారా వ్యాపారం చేసినాడు. మొగుడు పిల్లలు ఇద్దరు సారా వ్యాపారం చేసినారు. ఈ రోజున మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయితేనే భయపడిపోయి ఉలికి పడుతున్నారు. రాష్ట్రానికి నష్టం వచ్చింది, రాష్ట్ర ఖజానానికి నష్టం వచ్చింది, కానీ జగన్మోహన్ రెడ్డి ఖజానానికి అపారమైనటువంటి లాభం గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో అపారమైనటువంటి లాభాలే ఆయన చేకూర్చినారు. మనం మీరందరూ కూడా కలిసి, మీ భర్తలందరూ కూడా కలిసి ఇటువంటి పరిస్థితుల నుంచి విముక్తి కలిగించినటువంటి ప్రభుత్వం ఈ రోజు చేస్తున్నటువంటి స్త్రీశక్తి కార్యక్రమంలో భాగంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది మీరందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని, మీకు బస్సు వాళ్ళకు కూడా, మన ఆర్టీసీ వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు బస్సులు ఒత్తిడి పెరిగితే బస్సులు కొత్త బస్సులు అడుగుతున్నారు, కానీ నాకు ఒక క్వశ్చన్ ఉంది. ఇప్పుడు మీరు గాండ్లపేట పోయే ఒక బస్సు ఉంటుంది పల్లె వెలుగు, అది వీళ్ళు అరవై మంది ప్లేస్లు నూట ఇరవై మంది ఉన్నారనుకోండి. అప్పుడు ఒక సర్వీస్ ఒక టైంలో పెడతారు, మీరు టెన్ ఓ క్లాక్ ఒక టైం పెడతారు. మీరు వాళ్ళకి సబ్స్టాన్షియేట్ చేసి ఇంకొక బస్సు అడిషనల్ బస్సు ప్రొవైడ్ చేస్తారా, లేదంటే మళ్ళీ నెక్స్ట్ బస్సు పన్నెండు వరకు వెయిట్ చేయమంటారా?
లేదు సార్, డెఫినెట్గా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సిస్టమ్ ఏంటంటే ఏ రూట్లోనైనా అదనంగా ప్రయాణికులు ఉంటే ఇప్పటికే బస్సులు తిప్పుతున్నాం. అయితే రేపు పొద్దున వచ్చే డిమాండ్ని బట్టి ఖచ్చితంగా ఏదో ఒక బస్సుని ఆల్టర్నేటివ్ ఖచ్చితంగా వాళ్ళకి.
నా క్వశ్చన్ అది కాదు. మీరు రా మీరు అసెంబ్లీలో సమాధానాలు చెప్పినట్టు చెప్తున్నారు, ఇది ప్రజాకోర్టు. నేను చెప్తాను, పది గంటలకు గాండ్లపేట పోయే బస్సు ఉంటుంది, దాంట్లో ప్రయాణికులు అరవై మంది మహిళలు ఉంటారు, ఇంకా ముప్పై మంది మిగిలిపోతారు.
అవును సార్,
వాళ్ళు కూడా ఆ పది గంటల బస్సు కోసమే వస్తారు. ఆ పది గంటల బస్సు వచ్చి వచ్చిన వాళ్ళకి మీరు ఇంకో బస్సు పెట్టేసి గాండ్లపెంట సర్వీస్ ఇంకోటి పెడతారా, లేదంటే మళ్ళీ నెక్స్ట్ పన్నెండు గంటలకు ఉంది మీరు కాసుకోండి అంటారా?
ఖచ్చితంగా పది గంటలకే ఇంకో బస్సు అరేంజ్ చేసి పంపిస్తాం సార్.
గుడ్. ఏమ్మా మీకు కూడా ఓ స్పష్టత వచ్చి ఉండాలి ఇప్పటికి. ఇది చెప్పండి అంటే మీరు మాత్రమే తెలుసుకుంటే తెలిసిపోతుంది కాదు, మీ ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతా అంటే చాలా మంది కూడా వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు, లేదు మీరు పోయి చర్చించుకుంటారు. కాబట్టి వాళ్ళకు కూడా చేరాలనే ఒక ఆలోచనతోనే ప్రశ్నించడం జరుగుతోంది. దాన్ని అన్యదా భావించొద్దని చెప్పేసి అధికారులను కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏ కార్యక్రమం అయితే ఈ రోజున అద్భుతమైనటువంటి రోజున మనందరి జీవితాల్లో ఈ భారతీయుల ప్రతి జీవితంలో కూడా ప్రతి కుటుంబంలో కూడా వెలుగులు తెచ్చినటువంటి పర్వదినాన ప్రారంభిస్తున్నటువంటి కార్యక్రమం భవిష్యత్తులో మీ అందరి ఆదరణ చూరగొనేటట్టు, మీ కుటుంబానికి ఒక రెండు రూపాయల డబ్బులు మిగిలేటట్టు, మీ సమస్యలు తీరేటట్టు, మామూలుగా ఇప్పటి నుంచి రేపటి నుంచి మీకేమో సంతోషం ఈ ఈ టైం నుంచి చూడు ఇప్పుడే మొదలుపెట్టింది మా బావి, గుగ్లీ వేసేసింది మా వానికి, మాట్లాడలేదనుకొని మైక్ ఇచ్చేసినాడు. ఆయమ బ్యాటింగ్ చేసేసింది. ఇంకా రేపటి నుంచి ఆయన పనే లేదు మాకు. ఇక్కడ ఫస్ట్ గుగ్లీ పడింది, స్త్రీశక్తి ఇక్కడే మొదలైంది. రేపటి నుంచి మున్సిపాలిటీకి కూడా రానివి, ఇంకా ఈ మొగుళ్ళ పంచాయతీ మాకొద్దు. రెండోది, ఇప్పుడు మీరు ఫ్రీ బస్ అని చెప్పి రేపటి నుంచి టూర్లు గీర్లు పోతారు, అందరూ గెరెట్లు తిప్పాల్సిందే, ఇళ్ళల్లో కసు ఊడ్చాల్సిందే. దానికి కూడా మీరు అందరూ కూడా ప్రిపేర్ కమ్మని చెప్పేసి తెలియజేసుకుంటూ వాళ్ళని కొన్ని రోజులు సంతోషంగా బతకనిమ్మని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.